ప్రపంచవ్యాప్తంగా puspa2 mania కొనసాగుతుంది. పుష్పరాజ్ వైల్డ్ ఫైర్కి థియేటర్లు దద్దరిల్లుతున్నాయి. సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన puspa2 భారీ అంచనాల నడుమ నేడు థియేటర్స్లో విడుదలై పాజిటివ్ టాక్ను రాబట్టింది. అల్లు అర్జున్ నట విశ్వరూపాన్ని చూపి థియేటర్స్ దగ్గర పండుగ చేసుకుంటున్నారు అభిమానులు. అయితే అల్లు వర్సెస్ మెగా ఫ్యాన్స్ మధ్య గత కొన్నాళ్ళు సోషల్ మీడియా వారు కొనసాగుతుండగా puspa2 release సందర్భంలో ఇదే అదను చూసి కొన్ని డైలాగ్స్ సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఈ సినిమాకు సుకుమార్తో పాటు శ్రీకాంత్ విస్తార్ రైటర్గా పనిచేశారు. ఆయన పుష్ప పార్ట్ 1తో పార్ట్ 2 డైలాగ్స్ రాశారు. అయితే రాసిన డైలాగ్స్ని కాకుండా చాలా డైలాగ్స్ సోషల్ మీడియాలో దర్శనమిస్తున్నాయి. ఎవడ్రా బాస్, ఎవడికిరా బాస్, ఆడికి ఆడి కొడుక్కి ఆడి తమ్ముడికి కూడా నేనే బాస్, పావులా పర్సెంట్ వాటాగాడివి ఏంద్రా నీ మాట నేను వినేది, రేయ్ నువ్వు ఇట్టాగే వాగినవో అనంతపురం తీసుకుపోయి గుండు గీకిస్తా, పావల లేకున్నా పౌరుషం ఎక్కువ ఎదవకి, పొత్తు పెట్టుకుని మంగళం సీన్ల రూపపాల కమ్ముడిపై వాళ్ళ కనపడుతున్నా పుష్పరాజ్ రప్ప రప్ప. ఇలాంటివి చాలా ఉన్నాయండి సోషల్ మీడియాలో. ఇలా puspa2 dialogues విన్నారా, చూశారా? వామ్మో వాజో, పుష్ప ఎవరిని ఉద్దేశించి ఈ డైలాగ్ చెప్పాడు అర్థమయ్యే ఉంటుందని ఈ డైలాగులు సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తున్నారు. వీటిని చూసిన తర్వాత ఏంటి బన్నీ మరి ఇంత డైరెక్ట్గా డైలాగులు చెప్పాడా అనే సందేహాలు చాలామందిలో కలుగుతున్నాయి. అయితే సినిమా చూసిన వాళ్ళు మాత్రం ఈ డైలాగులు చూసి నవ్వుకుంటున్నారు. ఎందుకంటే అసలు ఈ డైలాగులు ఏవి కూడా సినిమాలో లేవు. కాబట్టి పవన్ కళ్యాణ్ మెగా ఫ్యామిలీ అంటే గిట్టని వాళ్ళు సొంత స్క్రిప్ట్తో ఈ డైలాగులు రాసి అవి puspa2 సినిమాలో ఉన్నాయని విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. పైన చెప్పిన డైలాగులు లేకపోయినా కొన్ని డైలాగులు మాత్రం పడాల్సిన వాళ్ళకు చురకలు పడేట్టుగానే ఉంటాయి. తన భార్య శ్రీవల్లి షేకావత్ క్షమాపణ చెప్పేచ్చు కదా స్వామి, ఎందుకు వచ్చిన గొడవలని అన్నప్పుడు నేను తగ్గాలని చాలామంది చూస్తున్నారు, కానీ తగ్గేదిలని చెప్పే డైలాగ్ మాత్రం ఉంది. కానీ అది కథలో భాగంగానే చెప్పిన డైలాగ్గా కనిపిస్తుంది అంతే తప్పితే ఎవరినో కావాలని ఉద్దేశించినట్టు అయితే అనిపించదు. ఇక పుష్ప ఎంట్రీ సీన్లో మా బాస్ వస్తాడనే రౌడీ ముఖాలు అన్నప్పుడు ఎవరు బాస్, ఎవరికి బాస్, ఇక్కడ నాకు నేనే బాస్ అని పుష్పరాజు చెప్పే డైలాగ్ ఉంటుంది. దాన్ని సోషల్ మీడియాలో ఎవడరా బాస్, ఎవడికిరా బాస్, ఆడికి ఆడి కొడుక్కి అని ఇంకా ఎక్స్ట్రా చెప్పేసి పుష్పరాజు అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. కానీ సినిమాలో ఆ డైలాగ్ కనిపించదు. సినిమా చూసిన వాళ్ళు సైతం బయట వైరల్ అవుతున్న ఈ డైలాగ్ చూసి షాక్ అయిపోతున్నారు. కొంపదీసి పుష్పరాజ్ ఈ డైలాగ్ అన్నాడా లేదంటే ఆ గోడలో ఇళ్లలో మనకు వినిపించలేదా అనే సందిగ్ధంలో ఉండిపోయారు. ఎందుకంటే బన్నీ బాస్ గురించి డైలాగ్ చెప్పాడు తప్పితే ఈ రోజులో ఆడి కొడుకు తమ్ముడు అంటే ఏం చెప్పలేదు. ఇక సినిమాలో గుండు కొట్టించి గాడిదపై ఊరేగించే సీన్ ఉంది, కానీ ఆ సీన్ ఎవరినో ఉద్దేశించి పెట్టిందని అయితే అనుకోలేం. ఎందుకంటే ఫ్రీ క్లైమాక్స్లో పుష్పరాజు విజృంభణకి ఈ సీనే మూలం కాబట్టి అది కూడా కథలో బాగానే క్రియేట్ చేసిన సీన్ అయి ఉండొచ్చు. కానీ సినిమాలో కనిపించిన గుడిను పరటలో కొట్టించిన గుండెతో పోల్చు పోస్ట్ పెడుతున్నారు. ఇక స్టేషన్లో ఎర్రచందనం కూలీలు అరెస్ట్ చేసినప్పుడు పుష్ప రిలీజ్ చేయడానికి వెళ్ళి నా వాళ్ళ కోసం నేను ఎంత దూరం వెళ్తాననే డైలాగ్ అయితే ఉంది. దాన్ని తీసుకొచ్చి అల్లు అర్జున్ స్నేహితుడు శిల్పారాజంతో ముడిపెట్టి ట్రోల్ చేస్తున్నారు. మొత్తానికి puspa2 అడ్డు పెట్టుకుని కొంతమంది సోషల్ మీడియాలో puspa2కు సంబంధించి డైలాగ్స్ అంటే ఫేక్ ప్రచారం చేస్తున్నారు. ఈ డైలాగ్స్ అనేవి నిజం కాదు, సినిమాలో లేని లేవనేది మీరు గుర్తుంచుకోండి. ఎందుకంటే ఎమోషన్స్, రెండు కుటుంబాల ఎమోషన్స్ని మీ ఎమోషన్స్గా తీసుకొని మీ మైండ్ అంతా కూడా అప్సెట్ చేసుకొని మీకు కావాల్సిన మీకున్నటువంటి పనులన్నీ పక్కన పెట్టేసి వారెవరో సినిమాలు తీసుకొని వారి ఇష్యూస్ని అన్నింటిని మీ మైండ్లో పెట్టుకొని చెత్త చెదరం అంతా నింపేసుకొని మీ భవిష్యత్తు లేకుండా చేసుకుంటున్నారు. My friends, మన లక్ష్యం, మన కలలు, మన కుటుంబం, ఇదే జీవితం. మధ్యలో ఎంటర్టైన్మెంట్ అంటే ఎంటర్టైన్మెంట్ లాగానే ఉండాలి. ఎందుకంటే అదొక వ్యాపారం అయిపోయింది సినిమా అనేది. ఒకప్పుడు సినిమా అంటే 100 డేస్ నడిస్తే చాలు అనుకునేవాళ్ళు, నటించేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో 100 కోట్లు నటిస్తే చాలు అనుకుంటూ, 100 కోట్లు వస్తే చాలు అనుకుంటున్నారు. సో అలాంటి సినిమాలు మనం చూడాల్సి వస్తే చూడొచ్చు ఎంటర్టైన్మెంట్ కోసం. ఫస్ట్ రోజే వెళ్ళాలి, ఫస్ట్ సీన్ ఫస్ట్ షోకే వెళ్ళాలి, ఇలాంటివన్నీ కూడా వద్దులేండి, ఆ మాట అనకూడదు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకుండా పోకండి.